సంగం మండలం వెంగారెడ్డిపాలెం గ్రామంలోని సాయిబాబా ఆలయంలో ఆలయ ధర్మకర్త సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి 5వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేకంగా హోమాలు చేసి సాయిబాబాకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కూర్చోవస్తున్నాడు. చివరి బ్యాచ్, చిట్ట చివరి బ్యాచ్. దండం పెట్టుకోండి అయ్యా, పూర్ణ.
నమస్కారం సమర్పయామి.
పట్టుకుంటే అవి ఏమన్నా తెచ్చుకొని ఉంటే రెడీ చేసి పెట్టుకోండి. అగ్నయే సప్తహోత్రాయ ఇదం నమః కింద పెట్టిండు. చత్వారి. అగ్నయ ఇదం నమః. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. యతే భృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే బింబమానోపతిష్ఠ. శంభవే నమః.
నమస్తే విశ్వేశ్వర భువంతయే వారివస్కృతాయోషధీనాపతయే నమో నమః. వృక్షే ఘోషాయ కర్తవ్య వివిద్యంతేభ్యశ్చ వో నమో నమః. అరుణాభ్యశ్చ గోహతీభ్యాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శిఖంఠాయ చ నమో వీరష్టమాయ చ శమతే చ నమో అశ్వాయ చ వామనాయ చ నమో బృహతే చ మనుషీయసే చ నమో పూర్వజాయ చ వరజాయ చ నమో మధ్యమాయ చ అగర్భాయ చ నమో జఘన్యాయ చ రుద్రియాయ చ హరణ్యాయ చ నమో విష్ణవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహేతాయ
సచ్చిదానంద సమర్థ సద్గురు
సాయినాథ్ మహారాజ్ కీ జై. రుద్రాస్త్రాదక్షిణతో విషంజం తదైష్టుమే విషః.
స్వేహ భవత్ పునః కృతాః.
దేవాయ
అధిపూరుషః.
అగ్నిరక్షత.
కృతః.
వైశ్యః.
ఆ బిందెల పూలమాల శ్రీ సాయినాథాయ నమః.
సాంబార్ పోసుకో.